Welcome to special debate. This is Satish. Rakesh Sharma తర్వాత అంతరిక్షంలో అడుగుపెట్టిన రెండో భారతీయుడిగా శుభాంశు శుక్లా చరిత్ర సృష్టించారు. ఐఎస్ఎస్తో Axiom-4 docking super success అయింది. మిషన్ Axiom-4 కొత్త చరిత్ర సృష్టించబోతోందా? 14 రోజుల పాటు శుభాంశు బృందం ఏం చేయబోతోంది? ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో ఎలాంటి ఏర్పాట్లు ఉంటాయి? మిషన్ సక్సెస్తో ఇస్రో చేయబోయే కొత్త ప్రయోగాలేంటి? అంతరిక్ష ఖగోళ శాస్త్ర నిపుణులతో స్పెషల్ డిబేట్ ఇప్పుడు మనం చేయబోతున్నాం. మనతో పాటు చర్చలో పాల్గొంటున్నారు డాక్టర్ గంజి వెంకటనారాయణ గారు, ISRO ex scientist, GSLV F-15 project డైరెక్టర్గా వ్యవహరించారు. అలాగే ప్రముఖ ఆస్ట్రానమిస్ట్ శ్రీకాంత్ పంజాల గారు కూడా డిబేట్లో జాయిన్ అవుతున్నారు. వెంకటరమణ గారు నమస్తే సార్. వెంకటనారాయణ గారు నమస్తే సార్.
నమస్కారం అండి.
వెంకటనారాయణ గారు, మనం చూసాం డాకింగ్ కూడా పూర్తయింది. మిషన్ Axiom-4 ఒక రకంగా కొత్త చరిత్ర సృష్టించిందని అంటున్నారు. అసలు ఏంటి సార్, అంటే ఈ 14 రోజులు ఏం చేయబోతున్నారు? దీనివల్ల మనకు వనగూరే ప్రయోజనాలేంటి? అలాగే త్వరలో ఇస్రో కానీ నాసా కానీ చేసే ప్రయోగాలకి ఇది ఏ స్థాయిలో ఊతం ఇవ్వబోతోంది
Thank you.
sir?
ముందుగా Axiom-4 వాళ్ళకి, అలాగే ఇస్రో, నాసా, స్పేస్ ఎక్స్ వాళ్ళందరికీ congratulations. And the first Indian is now docked at ISS. So it is a great proud moment అని చెప్పి మనం ముందు గుర్తుపెట్టుకోవాలి.
Yes sir.
ఇప్పుడు మనం నిన్న మధ్యాహ్నం పూట లాంచింగ్ అయిపోయి ఇప్పుడు దాదాపు 29 గంటలు గడిచింది. ముఖ్యంగా ఇప్పుడు జస్ట్ ఒక 2 నిమిషాలు ఇప్పుడు ఈ 29 గంటల్లో ఏం జరిగింది అని చెప్పి మనం చూసుకుంటే, ఐఎస్ఎస్ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ అనేది ఇప్పుడు today as on today current 418 కిలోమీటర్ల ఎత్తులో అది కక్షలో తిరుగుతూ ఉంది. నిన్న మీరు లాంచింగ్ అయిపోయిన తర్వాత చూస్తే Falcon 9 rocket after 2 stages అయిపోయిన తర్వాత అరౌండ్ 200+ కిలోమీటర్ ఆల్టిట్యూడ్ దగ్గర మీకు డ్రాగన్ స్పేస్ క్యాప్సూల్ని ఆర్బిట్లోకి ఇంజెక్ట్ చేశారు. ఇక ఆ 200 కిలోమీటర్ ప్లస్ కక్షలో నుంచి మెల్లగా అది డిఫరెంట్ డిఫరెంట్ అంచెలంచెలుగా on board Dragon on board లో ఉన్నటువంటి థ్రస్టర్స్ యూజ్ చేసుకుంటూ అది 418 కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ఆర్బిట్ లో ఉన్నటువంటి స్పేస్ స్టేషన్ గమ్యస్థానానికి టార్గెట్ కి అది అంచెలంచెలుగా చేరుతూ వచ్చింది. అది ఫస్ట్ ఫేసింగ్ బర్న్ ఒకటి, దాని తర్వాత బూస్ట్ బర్న్ ఫేస్ ఒకటి. ఈ రెండు టైంలో కూడా 16 థ్రస్టర్లు, 16 ఇవి ఒక మినీ ఇంజిన్స్ లాంటివి, రాకెట్ ఇంజిన్స్ డ్రాగన్ స్పేస్ క్యాప్సూల్తో మండించుకుంటూ మండించుకుంటూ వెళ్ళాయి.
Sir.
ఈ రెండు ఫేస్ అయ్యేసరికి 10 కిలోమీటర్లు స్టేషన్ కి కిందగా మరియు 10 కిలోమీటర్లు స్టేషన్ కి వెనక ప్రదేశానికి చేరుకుంది. దాని తర్వాత నెక్స్ట్ స్టేజ్ వచ్చేసి కో ఎలిప్టికల్ బర్న్ అని చెప్పి జరిపారు. అప్పుడు 2.5 కిలోమీటర్లు స్పేస్ స్టేషన్ కింద 7 కిలోమీటర్ల వెనకగా వచ్చింది. అండ్ జస్ట్ ఇంతకుముందు 3 అవర్స్ ముందు కనుక మనం యాక్టివిటీస్ కనుక చూసుకుంటే అప్రోచ్ బర్న్ కూడా జరిగింది. Then అక్కడి నుంచి వాళ్ళు 400 మీటర్స్ దగ్గర తీసుకొచ్చారు down the space station and just as close as to the space station. దాని తర్వాత 200 meters. Then they establish the communication and this is everything getting monitored by the both our pilot Shubhanshu Shukla and commander our Peggy Whitson. And final గా 20 meter distance వచ్చిన తర్వాత they have fully autonomous with the ground station Houston నుంచి వాళ్ళు కోఆర్డినేట్ చేసుకుంటూ వాళ్ళు మన ఇంతకుముందు గంట క్రితం డాక్ అయిన చూసాం మనం. డాక్ అయిన తర్వాత డాకింగ్ స్థలంలో ఆ టైంలో first Dragon spacecraft you will have the male launches. Space station Harmony node ఏమో ఫీమేల్ లాచెస్ ఉంటాయి. సో ఈ male launches Dragon will extend the launch hand and they will take the shake hand తీసుకొని, ఆలింగనం చేసుకున్నట్టుగా షేక్ హ్యాండ్ తీసుకొని ఈ డ్రాగన్ స్టేషన్ కి లాక్కొని అది గట్టిగా అనుసంధానం అవుతుంది. అటు తర్వాత టోటల్ గా లాక్ మెకానిజం 24 లాకింగ్ మెకానిజం లాచెస్ తోటి బోల్ట్ తోటి ఇప్పుడు లాచ్ అయింది గంట క్రితం చూసాం. దాని తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ప్రిపరేషన్స్ ఇప్పుడు ఏం జరుగుతున్నాయంటే యాక్చువల్గా ఇప్పుడు యాజ్ కరెంట్ గా అండ్ ఈ పోర్ట్ మధ్యలో అంటే ఈ డ్రాగన్ కును ఐఎస్ఎస్ స్టేషన్ మధ్య ఉన్నటువంటి ఈ కంపార్ట్మెంట్ లో ఎయిర్ ప్రెషర్ ఫిల్ చేశారు. ఎర్త్ నార్మల్ that is ISS లో ఎంత ఉందో అంత ఫిల్ చేశారు. దాని తర్వాత ముందుగా ఐఎస్ఎస్ సైడ్ నుంచి స్టేషన్ సైడ్ నుంచి హ్యాచ్ ఓపెన్ చేయడం జరిగింది. And they are checking any leaks are there. And ఏ క్షణానైనా సరే ఇప్పుడు వాళ్ళు మన శుభాంశు శుక్లా అండ్ టీమ్ ని వాళ్ళు welcome చేయడానికి ప్రిపరేషన్స్ చేస్తూ ఉన్నారు. అండ్ ఒకటి ఏంటంటే నిన్న మీరు చూస్తే వీళ్ళు బయలుదేరే ముందు T-4.5 hours ముందు వీళ్ళు సూట్ వేసుకొని ఎంట్రీ వచ్చారు.
సార్
అండ్ T-2 hours లో వీళ్ళు క్యాప్సూల్ ఎంటర్ అయిన తర్వాత ఆర్బిట్ లో చేరిన తర్వాత వీళ్ళు సూట్ రిమూవ్ చేసుకొని ఫస్ట్ మీల్స్ తీసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు 2.5 అవర్స్ ముందు టాకింగ్ 2 అవర్స్ ముందు మళ్ళీ సూట్ వేసుకున్నారు, IVA suit, that is intravehicular activity suit వేసుకున్నారు.
అవును.
అండ్ because ఈ అసెంట్ టైంలో, డాకింగ్ టైంలో ఏదైతే డైనమిక్ ఫేసెస్ ఉన్నాయో ఫర్ the safety caution కోసం ముందుగానే సూట్ లో ఉంటారు. ఒకవేళ ఏదైనా సరే ఎమర్జెన్సీ వచ్చి ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే, ఇన్ the environment కానీ ఆక్సిజన్ లో కానీ ప్రాబ్లం వస్తే, ఈ సూట్ లో ఉన్నటువంటి మనకు ఆక్సిజన్ మనకు ఈ క్రూ హెల్త్ ని, లైఫ్ ని సేవ్ చేసుకోవడానికి లైఫ్ సపోర్ట్ సిస్టమ్ గా పనిచేస్తుంది.
ఓకే.
అండ్ ఇప్పుడు నెక్స్ట్ వీళ్ళు ఇప్పుడు 14 రోజులు ఉంటారు ఇక్కడ వీళ్ళు.
Yes sir.
And total గా మనకు తెలిసిందే, this is the most busiest trip for any 2 week schedule.
Okay.
60 experiments plan చేస్తున్నారు ఫ్రమ్ 31 కంట్రీస్. మామూలుగా ఇప్పుడు పార్టిసిపేట్ చేస్తున్నటువంటి 3 కంట్రీసే కాకుండా మిగతా కంట్రీస్ నుంచి కూడా ఇది వస్తున్నాయి.
Okay.
so మిగతా డీటెయిల్స్ మనం డిబేట్ మనం మాట్లాడుతున్నాం.
Yes sir. ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా. శ్రీకాంత్ పంజాల గారు, మీకు అలాగే వెంకటనారాయణ గారికి మీ ఇద్దరికి కూడా శుభాకాంక్షలు. ఎందుకంటే ఆల్రెడీ వెంకటనారాయణ గారు ఇస్రోలో ఆయన సీనియర్ సైంటిస్ట్గా పనిచేశారు, GSLV F-15 project director కూడా ఉన్నారు. మీరు ఆస్ట్రోనమిస్ట్గా ఇదే రంగానికి సంబంధించి చాలా నిశిత పరిశోధనలు అలాగే నిశిత విశ్లేషణలు కూడా చేస్తున్నారు. కాబట్టి ఇందాక వెంకటనారాయణ గారు అన్నట్టుగా ఐఎస్ఎస్లో ఎంటర్ అయిన ఫస్ట్ టైం మనం, అంటే గతంలో రాకేష్ శర్మ వెళ్ళడం అనేది ఒక్కటే అయితే, మనం అంతరిక్ష అంటే ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్లోకి ఎంటర్ అవ్వడం భారత్కి ఇది ఫస్ట్ టైం కాబట్టి రియల్ ఇది ఒక బిగ్ మూమెంట్ అందరూ, అందుకంటే దేశవ్యాప్తంగా అందుకే గత 2-3 రోజులుగా అందరూ మాట్లాడుకుంటున్నారు. మీకు ఎలా అనిపిస్తోంది, ఇది సాధించాం కదా, ఎలా అనిపిస్తోంది? ఈ సాధించడం అనేది భవిష్యత్తులో ఎలాంటి ప్రయోగాలకి నాంది పలకబోతోంది? ఇంకా ఇస్రో ఇంకా మిగతా వాటిని చాలా ఈజీగా చేసుకోవటానికి ఏమైనా ఒక దారి మనకి దొరికినట్టేనా?
ఎస్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నమస్కారం అండి వెంకటనారాయణ గారు, నమస్కారం ఎవ్రీవన్ అండి.
నమస్తే సార్.
సో ఇది ఇండియా మొత్తానికి ఇది ఒక గ్రేట్ మూమెంట్ అండి. ఎందుకంటే మనం ఆల్రెడీ మనది స్పేస్ రేస్ లో వరల్డ్ లో మిగతా కంట్రీస్ లో చాలా పోటీ పడుతున్నాం. అయితే ఇన్ని రోజులు ఏంటంటే మనము శాటిలైట్స్ లాంచ్ చేయడము, కమ్యూనికేషన్స్ వివిధ రకాలుగా వివిధ దేశాలకు మన దేశీయ అవసరాలకు చాలా రకాలుగా అడ్వాన్స్ మన ఓన్ వెహికల్స్, మన ఓన్ రాకెట్స్ నిర్మించుకొని ముందరికి వెళ్ళాము. అదే సేమ్ నాసా కూడా చేసింది. సో దాని తర్వాత వాళ్ళకి ఈవెన్చువల్ గా ఏంటంటే ఏ గవర్నమెంట్ ఏజెన్సీ అయినా ఏంటంటే ఒకసారి టెక్నాలజీ అనేది కొంచెం ఫెమిలియర్ అయ్యాక అది ప్రైవేటైజ్ చేస్తారు. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే నాసా దీన్ని ప్రైవేటైజ్ చేసిన తర్వాత స్పేస్ ఎక్స్ అండ్ బోయింగ్ వాళ్ళు వచ్చిన తర్వాత ఇప్పుడు స్పేస్ ఎక్స్ 550 కోట్ల రూపాయలు ఒక సీట్ కి చార్జ్ చేస్తున్నారు. అంతకుముందు ఆల్మోస్ట్ నాసాకి దానికి డబల్ అయ్యేది. సో దాని వల్ల వాళ్ళు ప్రైవేటైజ్ చేయడం ద్వారా కాంపిటీషన్ అనేది బిల్డ్ అయ్యి మనకి ఏంటంటే పర్ సీట్ అనేది కాస్ట్ చాలా తగ్గుతూ వస్తుంది. సో వాళ్ళు ఏంటంటే లో ఆర్బిట్ ఎర్త్ అంటే ఆ కక్షలో ఒక మన ఆర్థిక వ్యవస్థ నిర్మించుకుందాం అనే ఆలోచనతో నాసా గానీ బట్ దాన్ని ఓపెన్ అప్ చేసింది, ప్రైవేట్ కంపెనీస్ వచ్చాయి. ఇప్పుడు మనము దాని వల్ల మనము నాసాతోని, యాక్సియం స్పేస్ వాళ్ళతోని, స్పేస్ ఎక్స్ తోని కొలాబరేట్ అయ్యి మన ఓన్ గా మనం వెళ్ళగలిగాము. సో దీని వెనకాల యాక్చువల్ గా ఓవరాల్ గా చూస్తే కనుక ఇది చాలా గ్రేట్ మూమెంట్ అండి. ఎందుకంటే ఇండియాస్లో ఇస్రో యొక్క ఇది human space flight program first step. So దీని తర్వాత ఏమైతుందంటే ఇప్పుడు మానవుడు అనేవాడు ఆస్ట్రో అంటే ఒక వ్యోమగామి కక్షలో బయట మనకి స్పేస్ లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడలాగా ఉండదు. సో తన బాడీ చేంజ్ అవుతుంది. ఇప్పుడు మీరు ఏమైనా తీసుకుంటే మనకు ఈ శుభాంశు శుక్లా కూడా వల్ల ఏంటంటే ఒక 7 ఎక్స్పెరిమెంట్స్, వండర్ఫుల్ ఎక్స్పెరిమెంట్స్ చేస్తున్నారు. అంటే ఏంటంటే ఇప్పుడు మనం ఏదైనా వాళ్ళు మెంతులు, పెసర్లు ఇవి, ఇంకా ఒక చిల్లీ సీడ్స్, టొమాటో, మనకు ఇవన్నీ సీడ్స్ తీసుకెళ్ళి అక్కడ వీటిని మొలకెత్తించడం ద్వారా దాంట్లో స్పేస్ లో అంటే స్పేస్ లో రేడియేషన్ ఉంటుంది. సో ప్లేస్ మైక్రో గ్రావిటీ అంటే గ్రావిటీ ఉండకపోవడం వల్ల అవి పెరిగే విధానం కానీ తట్టుకునే విధానం కానీ కంప్లీట్ గా డిఫరెంట్ గా ఉంటుంది, అన్ని సర్వైవ్ అవ్వవు. సో దానిలో నుంచి కొన్ని సర్వైవ్ అయినా తీసుకొని మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ స్టడీ చేసి మళ్ళీ వాటి యొక్క ఫ్యూచర్ జనరేషన్స్ మళ్ళీ తీసుకెళ్ళి అంటే ఒక దీనికి ఒక బయోఫార్మింగ్ అంటే ఫ్యూచర్ లో ఒక మూన్ పైకి కానీ మార్స్ పైకి కానీ మన ఓన్ గా స్పేస్ స్టేషన్ లో నివసించాలంటే ఇక్కడ నుంచి ప్రతి ఒక్కరికి తీసుకెళ్ళడానికి వీలు ఉండదండి.
Okay.
అక్కడనే అక్కడక్కడ పండించుకొని అక్కడే చేయాలి. సో దీని వల్ల వాళ్ళు ఈ సీడ్స్ ని తీసుకెళ్తున్నారు స్టడీ చేయడానికి, మళ్ళీ తీసుకొచ్చి వాటి డిఎన్ఏ ఎలా చేంజ్ అవుతుంది, వాటి న్యూట్రిషనల్ వాల్యూ, దానిలో ఉన్న పోషక పదార్థాలు ఎలా గ్రోత్ ఉంది, ఎలా జీన్ ఎక్స్ప్రెషన్స్ అంటే జన్యు పదార్థాలు ఎలా చేంజ్ అవుతున్నాయి, ఎలా తట్టుకోగలుగుతున్నాయి.
Okay.
అలాగే సీడ్స్ తో పాటు వాళ్ళు ఇంకా ఆల్జీ అంటారు అనమాట, సయానో Bacteria and algae అనే ఒక రెండు, ఇప్పుడు మనం సముద్రం పైన నదుల పైన నాచు చూస్తుంటాం గ్రీన్ కలర్.
Okay. దొరికే. అవును సార్. అవును.
అదేం చేస్తుంది, అది మనకు సన్లైట్ నుంచి సన్లైట్ తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని ఆక్సిజన్ ఇస్తుంది. సో దానిలో పోషక విలువలు కూడా చాలా ఉంటాయి. సో మీరు ఒక స్పేస్ క్రాఫ్ట్ లో చాలా దూరం ప్రయాణిస్తే కనుక మీకు ఒక క్లోజ్ సిస్టమ్ అంటే మీరు మనము కార్బన్ డైఆక్సైడ్ ఎక్స్హేల్ చేస్తాము, ఆ కార్బన్ డైఆక్సైడ్ ఈ ఆల్జీను సయానో బ్యాక్టీరియా తీసుకుని Oxygen ఇస్తుంది.
Okay.
సో అదొక క్లోజ్డ్ సిస్టమ్ లో, లైఫ్ సపోర్టింగ్ సిస్టమ్ లో లాంగ్ జర్నీలో అది ఎలా చేంజ్ అవుతుంది, వాటి జీన్ ఎక్స్ప్రెషన్స్ ఎలా చేంజ్ అవుతున్నాయి అనేది స్టడీ చేయడం ద్వారా మనం ఓన్ గా మన గగన్యానికి ఇది చాలా ఉపయోగపడుతుంది.
Yes sir. Yes sir.
అదే అనమాట. ఇంకొకటి టార్డిగ్రేడ్స్ అని ఇంకొకటి చిన్న జీవులు ఉంటాయి, చాలా టఫెస్ట్ యానిమల్స్ ఎర్త్ పైన. అవి ఎంత రేడియేషన్ లోకైనా తట్టుకోగలిగి చేసే వాటిని కూడా తీసుకెళ్లి వాటిపైన అవి ఎలా తట్టుకోగలుగుతున్నాయి, వాటి జీన్స్ ఎలా పనిచేస్తున్నాయి అనే దాన్ని మనం ఇదంతా రీసెర్చ్ మనం భూమికి తీసుకొస్తే కనుక అది ఓన్లీ స్పేస్ లో కూడా కాదు, మనకు భూమి పైన కూడా ఇప్పుడు క్లైమేట్ చేంజ్ అవుతుంది, దానివల్ల ఈ విత్తనాలు కానీ ఇవి కానీ చాలా టఫెస్ట్ ప్లేసెస్ ఎలా పెంచవచ్చు.
Okay. Okay. Yes sir. చాలా చాలా గ్రేటెస్ట్ థింగ్స్ ఉన్నాయి సార్. మీరు మాట్లాడుతున్న దాన్ని బట్టి చాలా గ్రేటెస్ట్ థింగ్స్ ఉన్నాయి. ఈ 14 రోజుల్లో రేపొద్దున్న మానవాళికి అలాగే ప్రపంచానికి కావలసిన అవసరమైన టెక్నాలజీ పరంగా కానీ, జీవ పరిణామ క్రమం పరంగా కానీ, కొత్త ఆవిష్కరణల పరంగా కానీ చాలా కీలకమైన అంశాలు ఇప్పుడు మనకు బయటికి రాబోతున్నాయి.
ఎస్, అవునండి.
రైట్.
ఇంకొకటి మెయిన్ ఏంటంటే మయోజెనిసిస్ అండి. అంటే మసిల్ సెల్స్ మనము అరిగిపోతుంటాయి, ఎందుకంటే అక్కడ వాటికి పని ఉండదు.
అవును.
సో దాంట్లో ఏంటంటే ఆ muscle culture of muscle cells కూడా తీసుకెళ్తున్నారు. అంటే అవి స్పేస్ లో ఎందుకు గ్రో కాలేకపోతున్నాయని కొన్ని వాటికి సప్లిమెంట్స్ ఇచ్చి ఆ మైటోకాండ్రియా సెల్స్ లో ఉంటుంది అనమాట మన ఎనర్జీ ప్రొడ్యూస్ చేసేది, అది ఎలా స్పేస్ లో ఎందుకు చేంజ్ అవుతుంది అనే స్టడీ కూడా చేస్తున్నారు.
అవును.
సో అది మనకు ఆ రీసెర్చ్ రిజల్ట్స్ వస్తే కనుక భూమి పైన కూడా చాలా మంది మసిల్ సెల్ డిసీజెస్ తో బాధపడుతూ ఉంటారు.
అవును sir.
So ఆ రీసెర్చ్ దీనికి కూడా ఉపయోగపడుతుంది. సో ఇది ఒక అంటే ఒక సైన్స్ ఒక డిస్కవరీ చేస్తే Space లో ప్లస్ మన మానవాళికి కూడా ఉపయోగపడుతుందండి.
Yes. Okay. Yes sir, great sir.
yeah.
Venkatanarayana garu, ఇప్పుడు అంతరిక్షంలో మనుషులను పంపే గగన్యాన్ ప్రయోగానికి మనం సిద్ధమవుతున్నాం. ఆల్రెడీ కొన్ని రికార్డులు మనం సృష్టించాం.
అవును.
ఎందుకంటే ప్రపంచంలో మొదటిసారిగా చంద్రుడిని దక్షిణ ధ్రువంలో రోవర్ను ల్యాండ్ చేయగలిగామన్నది ప్రపంచం మొత్తం మన వైపు చూసిన పరిస్థితి. అంటే ముగ్గురు వ్యోమగాములతో 3 రోజుల పాటు భూమి చుట్టూ చక్కర్లు కొట్టే ఈ గగన్యాన్ ప్రయోగం వచ్చే 2 ఏళ్లలో చేపట్టబోతోంది ఇస్రో. అంటే ఈరోజు ఇప్పుడు ఈ జరిగే ఈ పరిణామం అనేది దానికి ఎంతవరకు ఊతం ఇవ్వబోతోంది, దీని ఇంపాక్ట్ ఎలా ఉండబోతుంది గగన్యాన్ పైన?
అవును. ఎస్, యాక్చువల్గా ఇది మంచి ప్రశ్న వేశారు. ఇది యాక్చువల్గా ఏంటంటే ఏ ప్రికర్సర్ మిషన్, లేకపోతే ఇది ఒక తొలి అడుగు, తొలి మెట్టు అన్నమాట గగనయాన్ ప్రాజెక్ట్కి. మన సొంతంగా మన ఇండియన్ సాయిల్ నుంచి, ఇండియన్ రాకెట్ మన శ్రీహరికోట నుంచి మన స్పేస్ క్యాప్సూల్ తోటి మనం మన ఆర్బిట్లోకి పంపించే దాని ముందు ఇది ఒక తొలి మెట్టు.
ఓకే.
ఇప్పుడు ఇది మనం సింపుల్గా ఏం చెప్పాలంటే మనకు దీంతో ఏముందంటే బిఫోర్ కార్ డ్రైవింగ్ నేర్చుకున్నా, ఫర్ ఎగ్జాంపుల్ సిమ్యులేటర్ నేర్చుకున్నారు, మీరు డైరెక్ట్గా మీరు తీసుకెళ్ళి మీరు రోడ్డు మీద డ్రైవింగ్ చేయమంటే ఇబ్బందిగా ఉంటుంది.
అవును.
You will not be very confident. So it is యాక్చువల్గా ఒకటి ఏంటంటే మనకు ఒక రెడ్ హ్యాండ్గా, ఆన్ హ్యాండ్గా మనకు రిహార్సల్గా ఒక ఆపర్చునిటీ దొరికింది. And that too a opportunity to the ISS, International Space Station. And యాక్చువల్గా ఏంటంటే ఇది ప్రపంచంలో ఇది ఒక 8వ వింత ఈ స్పేస్ స్టేషన్ అనేది. యాక్చువల్గా ఆ దాంట్లోకి ఒక అడుగు పెట్టి అవకాశం, ఒక కొలాబరేషన్ ఈ రోజు మనకు వచ్చింది. అవకాశం వచ్చింది అంటే అది పెద్ద వరం. అది ఈ వరం రావడానికి కారణం ఏంటంటే 5 years back, 6 years back అయితే అసలు మిగతా కంట్రీస్ ఈ space super power in the space technology, please underline.
Yes sir.
ఇప్పుడు రష్యా, అమెరికా, చైనా ఈ మూడింటికే ఉన్నాయి ఇప్పుడు హ్యూమన్ స్పేస్ ఫ్లైట్ ప్రోగ్రామ్స్, మనకి లేదు. 5-6 ఇయర్స్ బ్యాక్ మేము ఐఎస్ఎస్కి వెళ్తాం, మాకు పర్మిషన్ ఇవ్వండి, ప్లీజ్ అలో అస్ అని చెప్పి అంటే మన కాల్ కూడా కట్టలేదు.
Yes sir.
Today we are yes, మీరు అన్నట్టుగా 10 years back Chandrayaan 1 ద్వారా కానీ, దాని తర్వాత మంగళయాన్ ద్వారా కానీ, దాని తర్వాత ఒకే రాకెట్ తో PSLVలో 104 satellites, that more than 90% of satellites foreign satellites పెట్టి మన సత్తా ఏంటో చూపించాం. అండ్ రీసెంట్ గా చంద్రయాన్ 3 కూడా మీరు చెప్పినట్టుగా సాఫ్ట్ ల్యాండింగ్ చేసి.
Yes sir.
So today we in the as far as the space technology concern, we are at par.
Yes.
We are at par with the other space nations.
It's really proud moment sir for all of us.
ఇప్పుడు ఏంటంటే ఈ proud moment. Yes, correct. ఇప్పుడు దీనివల్ల ఏమవుతుందంటే, now because of this మనకేంటంటే the strength recognizes strength, and today money is not the power, today technology is the power.
Yes.
ఇప్పుడు మన దగ్గర ఎస్ ఇండియాలో ఇప్పుడు we may be fourth economic లో ఫోర్త్ లార్జెస్ట్ కంట్రీ అయ్యి ఉండొచ్చు, కానీ స్పేస్ టెక్నాలజీలో we are at the par of Russia, America, China.
Okay.
So ఇప్పుడు ఈ సిచ్యువేషన్ ఉంది కాబట్టి వాళ్ళు మనకి అవకాశం ఇచ్చారు. ఈ అవకాశం వల్ల మనకి ఏంటంటే we are before మనం గగనయాన్ ముందు మనకు ఒక మంచి బంగారు అవకాశం దొరికింది.
Yes. Yes sir.
మనం ఇప్పుడు Russia facilities, America facilities, ESA facilities ఇవన్నీ మనం చూడగలుగుతున్నాం.
Yes sir. Right.
ఇప్పుడు ఒక క్రూ క్యాప్సూల్, ఇప్పుడు డ్రాగన్ ఇప్పుడు లైవ్ గా మనం చూస్తున్నాం.
అవును.
మనం ఇప్పుడు మనం ఎన్ని మన మైక్రోగ్రావిటీ ఎక్స్పెరిమెంట్స్ మనం సిమ్యులేషన్ చేసిన it is hardly 2 to 3 minutes మనకు ఎక్స్పోజ్ అవుతుంది.
Yes sir.
కానీ మనకి ఇప్పుడు దీనివల్ల ఏంటంటే we are going to total 14 days, 2 weeks, and మిగతా వాళ్ళ యొక్క కంట్రీస్ వాళ్ళ హ్యాబిట్స్, దాని తర్వాత మనం లోపట మనం ఇల్లు ఈ క్రూ మోడ్యూల్ ని ఎలా సర్దుకున్నాము, మన ప్యానల్స్ ఎలా సర్దుకున్నాము, ఇవన్నీ మనకేంటంటే అర్థమవుతుంది, నేర్చుకోవచ్చు.
Right. Great sir. Great sir. Yes. Okay. Yes.
ఇవన్నీ మనం గగనయానంలో మనం ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు.
Yes sir. Yes sir.
We are developing, we are constructing and we are manufacturing. So ఇవన్నీ స్మాల్ లాకునాస్ ఉన్నా సరే మనం ఇది పెట్టుకోవచ్చు.
Absolutely sir. Absolutely.
సో ఆ విధంగా this is the best opportunity gift I will say.
Yes sir. Srikanth గారు, అంటే ఇప్పుడు వెంకటనారాయణ గారు చెప్పిన అంశాలు కానీ, అలాగే మనం చంద్రయాన్ 3 ప్రాజెక్ట్ను 613 కోట్లతో విజయవంతంగా పూర్తి చేసాం. అలాగే మనం అంగారకుడి వద్దకు ఉపగ్రహాన్ని కూడా తక్కువ వ్యయంతో పంపించగలిగాం. అంటే అమెరికా, రష్యా, చైనా సరసన ఇప్పుడు మనం ఉండబోతున్నాము. ఖచ్చితంగా రేపు పొద్దున్న నెంబర్ 1 కూడా కాబోతున్నాము. మీ అంచనా ఏంటి సార్ ఈ విషయంలో? ఈ ఇంపాక్ట్స్ ఎలా ఉంటాయి బ్రీఫ్గా?
డెఫినెట్ గా అండి. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనం వెంకటనారాయణ గారు అన్నట్టు గ్రహించాల్సింది ఏంటంటే చాలా రోజుల వరకు ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ అనేది ఓన్లీ అగ్రరాజ్యాల వరకే ఉండేదన్నమాట. యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ, నాసా, వీళ్ళు మాత్రమే వాళ్ళకి యాక్సెస్ ఉండేది. కానీ ఇవాళ ఏమైందంటే ఇస్రో యొక్క తన సత్తా చాటుకుంది చంద్రయాన్ 3 పైన. ఏంటంటే స్ట్రెంగ్త్ బిలీవ్స్ ఇన్ స్ట్రెంగ్త్ అని చాలా గొప్ప అది. అంటే ఇండియా వల్ల సత్తా చాటుకోవడం వల్ల మనం ఏంటంటే మన ఓన్ రాకెట్స్, మన ఓన్ మన ఇండియన్ సాయిల్ నుండి గగన్యాన్ ఈ మిషన్ ఏదైతే ఉందో గగన్యాన్ బిల్డ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ 2035లో భారత అంతరిక్ష స్టేషన్ నిర్మించబోతున్నారు. అంటే మన ఇండియన్ రాకెట్ యూజ్ చేసి మన ఇండియన్ ఆస్ట్రోనాట్స్
రైట్.
మన అక్కడ రీసెర్చ్ ఎక్స్పెరిమెంట్స్ చేయబోతున్నారంటే ఎంత గొప్ప విషయం అండి ప్రపంచంలో. ఇది చాలా కొద్ది మందికే పాసిబుల్ అండి.
అవును. అవును.
సో దీని వల్ల ఏంటంటే, అంటే అదంతా మనం ఫోకస్ చేయాలంటే ఈ ఇస్రో కూడా చాలా వరకు ప్రైవేటైజ్ చేసే ఆలోచనలో ఉంది. ఇప్పుడు స్కై రూట్ కానీ ఈ యాక్సియం స్పేస్ కూడా ప్రైవేట్ స్పేస్ కంపెనీయే.
అవును.
వాళ్ళు స్పేస్ ఎక్స్ రాకెట్ యూజ్ చేసుకొని నాసాతోని కొలాబరేట్ అయ్యి వాళ్ళ లాంచ్ ప్యాడ్. ఇవాళ గొప్ప విషయం ఏంటంటే శుభాన్ శుక్లా లాంచ్ అయింది. అక్కడ ఎప్పుడైతే అపోలో ఆస్ట్రోనాట్ చంద్రునిపై ల్యాండ్ అయ్యారో అదే లాంచ్ ప్యాడ్ నుంచి లాంచ్ అయ్యారు. అంటే మనకు ఆ రకంగా కూడా సింబాలిక్ గా కూడా ఇది చాలా గొప్ప విషయం. సో ఫ్యూచర్ లో ఈ టెక్నాలజీస్ డెవలప్ చేయడం ద్వారా, మన ఓన్ అంతరిక్ష చేయడం ద్వారా నెక్స్ట్ నరేంద్ర మోడీ గారు 2040లో మూన్ పైన మనం ఒక చేయాలంటే ఈ టెక్నాలజీస్ చాలా అవసరం.
ఎస్. అవును.
అంటే లాంగ్ జర్నీస్, అవి లాంగ్ జర్నీస్ లో అన్ని తీసుకెళ్ళడానికి వీలుండదు.
యప్. అవును.
సో ఇది వెరీ మచ్ like a wonderful step అండి.
లాంగ్ జర్నీకి ఇది తొలిమెట్టు. ఓకే.
యా,
రైట్. రైట్. ఖచ్చితంగా మీ యొక్క ఆశలు ఆకాంక్షలు, ఎందుకంటే ఆ రంగంలో ఉన్నారు కాబట్టి అవన్నీ ఖచ్చితంగా నెరవేరాలి. భారత్ ఖచ్చితంగా నెంబర్ 1 అవ్వాలి సార్, మనందరం అది కోరుకోవాలి. ఎందుకంటే గతంలో అవకాశం లేనిది ఇప్పుడు మనకు ఒక అవకాశం దక్కింది.
డెఫినెట్లీగా అండి. అంటే ఇస్రో ఇప్పుడు
మనం ఫస్ట్ టైం ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్లోకి వెళ్ళామంటే ఇది వినడానికి నార్మల్గా ఉంది, కానీ మీలాంటి నిపుణులు చెప్తున్నప్పుడు ఇది ఎంత బిగ్ అచీవ్మెంటో అన్నది నేను కూడా ఫీల్ అవుతున్నాను. అంత ఇదిగా అమెరికా, రష్యా, చైనాని తోసిరాజని మనం ఖచ్చితంగా మనం అవుతాం నెంబర్ 1.
ఇమాజిన్ అండి, మీరు మూన్ పైకి కానీ, అంటే దీని కాన్సిక్వెన్సెస్ ఎలా ఉంటాయంటే, ఒక రోజు ఒక 15-20 ఇయర్స్ తర్వాత ఒక మూన్ పైన ఒక మూన్ బేస్ నిర్మించుకొని దాని లోపలనే ఆల్జీ, సయనో బ్యాక్టీరియా, మనకు ఈ ఫెనుగ్రీక్ అంటే మన మెంతులు కానీ పెసర్లు కానీ Tomatoes పండించుకోవడము, అంటే Moon పైన వెళ్ళే నివసించగలిగే అక్కడ అంత కెపాసిటీ, దాని తర్వాత మార్స్ పైకి వెళ్ళడానికి అంటే ఒక స్పేస్ ట్రావెల్ కి సంబంధించిన ఫస్ట్ స్టెప్ ఇండియా ఇవాళ వేసిందండి.
Right. Yes. Yes. Great.
అది గొప్ప విషయం.
Right. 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 ఇంకా రానున్న రోజుల్లో మరిన్ని అద్భుతాల కోసం మనం మాట్లాడుకుందాం. Thank you Srikanth గారు, thank you Venkatanarayana గారు. జర్మనీలో ఉన్నప్పటికీ మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి ఈ రంగానికి సంబంధించి అలాగే భారతదేశం పట్ల మీకున్న కమిట్మెంట్ని ఖచ్చితంగా అప్రిషియేట్ చేస్తున్నాను సార్, మీరు డిబేట్లో పాల్గొన్నందుకు. ఇది ఇవాళది ఖచ్చితంగా ఇది భారత్కు చాలా మైలురాయి లాంటిది. ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్లో ఫస్ట్ టైం ఎంటర్ అయ్యాం. రేపొద్దున అమెరికా, చైనా, రష్యాను కాదని కూడా మనం నెంబర్ 1 కాబోతున్నాం. ప్రపంచం అంతా మన కోసం, మన ఇస్రో కోసం మాట్లాడుకునే రోజులు దగ్గరలోనే ఉన్నాయంటున్నారు. త్వరలో గగన్యాన్కు ఇది తొలిమెట్టు అని చెప్తున్నారు. అవన్నీ సక్సెస్ కావాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇది వాటి స్పెషల్ డిబేట్.